Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరత్చంద్ర ఇంటికి రత్నం వచ్చి చుట్టూ చూస్తూ ఉంటుంది. ఇక హాల్లోకి అందరూ వచ్చి ఎవరు నువ్వు అని అడుగుతూ ఉంటే రత్నం భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇంతలో ఏసీపీ సూర్య శరత్చంద్ర ఇంటికి వస్తారు. కరెక్ట్ టైంకి కరెక్ట్ ఇంటికి వచ్చావు అంటే ఈ కుటుంబ సభ్యుల్లో ఎవరో నిన్ను కాపాడుతున్నారు. మేము వేసిన ప్లాన్కి చిక్కావు, మాకు భూమి ఇచ్చిన ప్లాను సూపర్గా వర్కౌట్ అయింది అని అంటూ ఉంటారు. ఇక సూర్య ఒక్కసారిగా అపూర్వ షాక్ అవుతుంది. ఒసై భూమి, ఈ రత్నంని కావాలనే జైలు నుండి పారిపోయేటట్టు చేసి నా ఇంటికి పంపిస్తావా? ఇప్పుడు చూడు, నేను ఆడే ఆటలో నువ్వు, ఈ కేపీ, ఆ గగన్ గాడు, శారద ఎలా బుక్ అవుతారు అని చెప్పి ఇక రత్నానికి సైగ చేస్తుంది అపూర్వ. రత్నం గజగజ వణికిపోతూ ఉంటుంది. ఇంతకీ ఈమె మీరు చెప్తున్న లేడీ కేడీ కదా ఇన్స్పెక్టర్ అని అంటారు శరత్చంద్ర. అవును, తనకి ఎంత కొట్టినా నిజం చెప్పలేదు, కానీ ఇలా డ్రామా చేస్తే ఎక్కడికి వస్తుందో తెలుస్తుంది కదా. అంటే ఈ ఇంట్లో వారు ఈవిడితో ఈ పనులు చేయిస్తున్నారు. చెప్పు, ఈ ఇంట్లో ఎవరు నీతో ఈ పనులు చేయిస్తున్నారు అని చెప్పి అడుగుతారు సూర్య. ఇక కృష్ణప్రసాద్ అనుకుంటారు, ఈ రోజుతో అపూర్వ పాపం పండింది అని చెప్పి ఇక రత్న వైపు చూస్తూ ఉంటారు. ఇక రత్న చేతిని చూపించినట్టే చూపించి అపూర్వ ఆడిన నాటకానికి ఇక కృష్ణప్రసాద్ని బలి చేస్తుంది. సార్, మీరే కదా మీరే కదా నన్ను ఈ పనులన్నీ చేయిస్తున్నారు. ఈసారే నన్ను అన్నీ చేయించి ఇదిగో ఇప్పుడేమో సంతోషంగా మీ అందరితో సంతోషంగా ఉన్నారు. ఆడపిల్లను సార్, నన్ను ఇలా కొడుతున్నారు, ఖచ్చితంగా మీ పేరు చెప్పాల్సిందే అని వచ్చేశాను, నన్ను కాపాడండి అని అంటుంది రత్న డ్రామాలాడుతూ. ఒక్కసారిగా శరత్చంద్ర అందరూ ఆశ్చర్యపోతారు. ఏ ఎవరు నువ్వు, అసలు నిన్ను చూడే చూడలేదు అనగానే ఇంతలో చెర్రీ అంటాడు, ఇంతకు ముందు నువ్వు మా ఇంటికి వచ్చావు కదా అనగానే, అవును బాబు, ఇదిగో ఈయన్ని కలవడానికే వచ్చాను, లేకపోయేసరికి వెళ్ళిపోయింది. నేను తప్పు చేస్తున్నాను, కానీ ఒక్కొక్కసారి అనగానే నీకు ఎంత ధైర్యంరా, నా శోభాచంద్రని చంపింది కాకుండా వీళ్ళన్నయ్య ఇన్స్పెక్టర్ని కూడా చంపుతావా? మంచితనం ముసుగులో నా చెల్లిని చేసుకున్నది కాకుండా ఆ శారద కోసం, ఆ గగన్ కోసం నా శోభాచంద్రనే మట్టు పెడతావా అనగానే, బావా కరెక్టే, నువ్వు చెప్తుంటే నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఇదిగో ఈ కేపీకి ఆల్రెడీ పెళ్ళయిందని శోభాచంద్ర అక్క తెలుసుకుని ఉంటుంది. అందుకే తన్ని చంపేసి ఇప్పుడు ఆ చావులతో పాటు ఇంకా కొన్ని చావులని మట్టు పెట్టాలని చూస్తున్నాడు ఈ కేపీ అనగానే, వదినా అంత మాట అనద్దు, ఆయన అలా చేయుడు అనగానే, ఊరుకో మీరా, ఇలా హంతకుడితో నీకు పెళ్ళైనందుకు మేమందరం బాధపడుతున్నాము, ఇంకా వీణ్ణి చూస్తూ ఉంటారేంటి, ముందు వీణ్ణి తీసుకెళ్ళండి అనగానే, ఒరే శోభాచంద్ర నా భార్య దేవతలాగా నిన్ను చూసుకుంది కదరా, అన్నయ్య అన్నయ్య అంటూ ప్రేమగా పిలిచింది కదరా, మరి ఇంత ద్రోహం నా కుటుంబానికి ఎలా చేస్తావు, నిన్నీరోజు చంపేయాలి అని చెప్పి శరత్చంద్ర ఇక కృష్ణప్రసాద్ నెత్తిని ఇక శోభాచంద్ర ఫోటో దగ్గరికి వచ్చి కొడుతూ ఉంటారు. ఇక ఏసీపీ సూర్య అంటారు, చట్టాన్ని మీ చేతిలో తీసుకోవడం కరెక్ట్ కాదు, ఖచ్చితంగా రత్నాన్ని అలాగే ఇటువైపు కృష్ణప్రసాద్ని అరెస్ట్ చేస్తాము, తగిన ట్రీట్మెంట్ ఇస్తే నిజాలు బయటకు వస్తాయి అని చెప్పి ఏసీపీ కరెక్ట్గా ఇక కృష్ణప్రసాద్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉండగా ఇటువైపు భూమి భూమి గగన్ ఎదురుగా వస్తూ ఉంటారు. మీరేంటి అనగానే ఇక అమ్మ భూమి, ఈ పాపిష్టిరాలు తప్పు చేసింది కాకుండా నన్ను ద్రోహం చేసింది. ఆ వీడియో కెమెరా ఆ వీడియో కెమెరాలో అసలైన సాక్ష్యం ఉందన్నావు కదా, ఆ కెమెరా ఎక్కడుంది? చెయ్యని పాపానికి నేను శిక్ష అనుభవించడమే కాదు, నా కొడుకు నన్ను అసహించుకున్నాడు, శారదకి అన్యాయం చేశాను, ఇప్పుడు నాకు పిల్లలు కూడా నేను హంతకు రా హంతకుండని చెప్పి వీళ్ళందరూ అనుకుంటున్నారు, ఇంకా వీళ్ళ కళ్ళు తెరిపించమ్మా అని అంటారు కృష్ణప్రసాద్. మామయ్య కంగారు పడద్దు, సూర్యగారు నేనిచ్చిన ప్లాన్తోనే కదా ఇగో ఈ రత్నాన్ని ఇక్కడి దాకా తీసుకొచ్చారు, తను మా మామయ్య పేరు చెప్పింది అంతే కదా అనగానే, భూమిగారు మీ మామయ్యే ఇదంతా చేసి ఈ కుటుంబానికి మీ అమ్మగారిని చంపి మీకు ద్రోహం చేశాడు అనగానే, ఎందుకలా చేశారు? కోట్లకి పడగలెత్తాలనా, లేకపోతే ఇప్పటికి కూడా తను డబ్బు కావాలి అంటే వాళ్ళ పెళ్ళి వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు కావాలంటే ఇదిగో మా నాన్న శరత్చంద్రని చేతులెత్తి అడుగుతారు. అలాంటప్పుడు తనకి ఏమి గొప్పగా బ్రతకాలని అలా మా అమ్మని చంపాలని కోరుకుంటారు అనగానే, ఇవన్నీ మాకు తెలీదు ఆ రత్నం అనగానే గగన్ రత్న వైపు చూస్తూ ఉంటారు. ఏ నువ్వు మా ఇంట్లో పనికి చేరి మా అమ్మపై హత్యా ప్రయత్నం చేసి ఇప్పుడేమో ఇక్కడికి వచ్చి అనగానే, బావా కెమెరా తీసుకువచ్చాం కదా అని అంటుంది. ఇదిగో అని చెప్పి అంటారు. మీకు అసలు సిసలైన నిజాలు, అసలైన హంతకురాలు మన ముందు మంచితనం ముసుగుతో పాపిష్టి పనులు చేసి ఈ కుటుంబాన్ని సర్వనాశనం చేసి అటువైపు గగన్ బావ అమ్మ నాన్నని విడదీసి నా తల్లిని పొట్టన పెట్టుకున్న ఈ పాపిష్టిరాలి అంతం ఈ రోజుతో అయిపోతుంది. నాన్న, ఇప్పుడు దాకా ఇది చెప్పే మాయ మాటలతో మీ కళ్ళు చెవులు మీ మనసు మనిషినే మార్చేసింది. ఈ రోజుతో మీకు పట్టిన గ్రహణం విడుస్తుంది అని చెప్పి ఇక వీడియో కెమెరాని ఓపెన్ చేసి ఏసీపీ సూర్య అలాగే అందరికీ చూపిస్తుంది భూమి. ఒక్కసారిగా ఒక కడుపుతో ఉన్న మనిషి దేవతతో సమానమైన శోభాచంద్రని ఎంత క్రూరంగా అపూర్వ చంపిందన్న వీడియో అందరూ చూడటంతో ఇక శరత్చంద్రకి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇక కేపీ ఇప్పటికైనా ఇప్పటికైనా అర్థమైందా ఈ పనికి మాలిన ఆడది చెల్లమ్మ ఈ భూమి వాళ్ళ అమ్మ జీవితంతో ఆడుకోవడమే కాదు, ఇప్పుడు భూమిని నా కొడుకుని విడదీయాలని చంపాలని అలా దసరా నవరాత్రుల్లో కూడా ఈవిడి గారు వేసిన పథకాలు మీకు కళ్ళకు కనబడవు. నేను మీ చెల్లిని అన్యాయం చేయలేదు, బలవంతంగా ఈ అపూర్వ చేసిన ప్రతి ద్రోహానికి సాక్ష్యం నేనే. కానీ నమ్మే పరిస్థితిలో ఎవరూ లేరు. నాన్న గగన్, నువ్వు నన్ను నాన్నగా అనుకున్నా అనుకోకపోయినా ఇదిగో భూమి అమ్మగారి దగ్గర నేను పనిచేశాను. అలాగే తను నాకు మీ అమ్మకి తాలిబొట్టిచ్చి పెళ్లి చేసింది. అలాంటి ఆ అమ్మకి నేను అన్యాయం ఎలా చేస్తాను? చెయ్యలేదు. ఈ వీడియో కెమెరా చూసి ఎవరైనా ఎవరు హంతకులు అన్నది మీరే తేల్చుకోండి అని చెప్పి ఇక కృష్ణప్రసాద్ ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటారు. ఇక శరత్చంద్ర ఆవేశంగా, ఒసేయ్ నీకు ఏం అన్యాయం చేసిందే నా శోభాచంద్ర, ఇంతగా నా కుటుంబంతో నా జీవితంతో ఆడుకున్నావు. ఇప్పటిదాకా నిన్ను నా ఇంట్లో పెట్టి నిన్ను నీ మాటలు నమ్మి నా కూతుర్ని అలాగే కేపీని అందరికీ నానా మాటలు అని వాళ్ళ దగ్గర చెడ్డవాడిగా మిగిలిపోయాను. నిన్న నిన్న నమ్మింది నిన్ను చంపేయాలి, నా శోభాచంద్రని నువ్వు ఎలా చంపావో అలాగే చంపేయాలి అని చెప్పి గబగబా పెట్రోల్ని తీసుకొస్తారు. నాన్న ఆగండి, ఇలాంటి దాన్ని చంపి మీరెందుకు ఖైదీ అవుతారు? చూడండి, ఈ సాక్ష్యం ఎక్కడ అందరికీ దొరికిపోతుందేనేమని సూర్య వాళ్ళ అన్నగారు ఇన్స్పెక్టర్ నిజాయితీగా ఉన్న తనని చంపింది. అలాగే శారదత్తయ్యకి తెలిసిందని శారదత్తయ్యని చంపాలనుకుంది. అలాగే హాస్పిటల్లో మారువేషం వేసుకొచ్చిన వీళ్ళ ముగ్గురు వీడియో ఫుటేజ్ని కూడా చూడండి అని చెప్పి ఇక భూమి అన్ని సాక్ష్యాలని పగడ్బందీగా సంపాదించి అపూర్వ అసలైన హంతకురాలని చెప్పడంతో ఇక అపూర్వ ఏమీ చేయలేదు. అలాగే గట్టిగా అరుస్తుంది, అవును ఇవన్నీ నేనే చేశాను, కానీ కానీ నిన్ను చంపి నేను జైలుకి వెళ్తాను అనగానే ఇక భూమిని చూస్తూ ఉంటారు గగన్. ఇక శరత్చంద్ర నువ్వు చంపడం కాదే, నువ్వు నేను ఇద్దరం చావాలి అని చెప్పి ఇక మరోసారి అంటూ ఉండగానే ఇటువైపు ఈ అపూర్వ మాత్రం నేను జైలుకు వెళ్తాను కానీ నిన్ను చంపాకే అని భూమి గొంతు పట్టుకోబోతూ ఉంటే ఇక గగన్ అపూర్వ చేతిని గట్టిగా పట్టుకుంటారు. ఇంతలో మీరా వస్తుంది. అపూర్వ చెంపలు పగలగొడుతుంది. ఛీ నీచురాలా, ద్రోహురాలా, ఇంతగా మా అన్నయ్య జీవితంతోనూ అలాగే నా జీవితంతోనూ భూమి జీవితంతో ఆడుకుంటావా? నీలాంటి ఆడది ఈ భూమి మీద ఉందో లేదో కూడా నాకు తెలీదు, కానీ నీ కూతురికి నీ బుద్ధులే వచ్చాయేమో అని అర్థమవుతుంది. నా కొడుకుని కూడా ప్రతిరోజు టార్చర్ చేస్తుంది. ఇంకా ఇన్స్పెక్టర్ ఇలాంటి ఆడది ఇంట్లో ఉండకూడదు అని అంటుంది మీరా. ఇక శరత్చంద్రకి ఏం చేయాలో అర్థం కాదు. అపూర్వని బేడీలు వేసుకుని తీసుకుని వెళ్తూ ఉంటే నక్షత్ర పరుగులు పెడుతూ ఉంటుంది. బేబీ, ఈ పగ నాదే కాదు నీది. నన్ను అరెస్టు చేసి వాళ్ళేదో సంతోషంగా ఉన్నారని అనుకుంటున్నారు, కానీ ఈ కుటుంబంలో చిచ్చులు పెట్టాలి. నువ్వే నువ్వే నన్ను బయటికి తీసుకొస్తావు. ఆ భూమిని చంపాలి, గగన్ గాడికి భూమిని దూరం చేయాలి, అలాగే ఆ కృష్ణప్రసాద్కి శారదని చంపి అసలైన బహుమతి ఇవ్వాలి. ఇదంతా నువ్వే చేయగలవు బేబీ, నేను జైల్లో ఉంటాను అని చెప్పి ఇక నక్షత్రని ఏదో ఒకటి చెవులో చెప్పి ఇక వెళ్ళిపోతుంది పోలీస్ స్టేషన్కి అపూర్వ. ఇక శరత్చంద్ర శోభాచంద్ర ఫోటో దగ్గరికి వచ్చి కుమిలిపోతూ ఉంటారు. కేపీ, చూడు గగన్, ఒకటి మాత్రం నిజం, ఇన్ని రోజులు బావగారికి తెలియని విషయాలన్నీ తెలిసాయి. తను ఎంత పాపం చేశాడు ఒక పాపిష్టిరాలి మాట విని అని చెప్పి తనలో తను మదన పడుతున్నారు అనగానే, నాన్న మీరేమీ తప్పు చేయలేదు, అందుకే మంచివారు ఎవరు చెడ్డవారు ఎవరు అన్నది అంచనా వెయ్యాలి. ఇంతమంది తన గురించి చెప్పినా తన మాటల్నే నమ్మారు. ఇప్పటికి కూడా ఏ పాపం చేయని మావయ్యని అరెస్ట్ చేయాలనుకున్నారు అనగానే ఇక శరత్చంద్ర కేపీ దగ్గరికి వచ్చి కాళ్ళు పట్టుకుంటారు. కేపీ, నేను క్షమాపణ అడగడం కూడా తక్కువే, ఎందుకంటే భూమిని కాపాడావు, నా భార్యని కూడా కాపాడి నా కూతుర్ని నాకు నువ్వే ఇచ్చావు. నువ్వు చేసిన ఈ పనికి నేను జన్మ అంతా నీ కాళ్ళు పట్టుకుని నీకు సేవ చేసుకోవడమే నేను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం అనగానే ఇక గగన్ ఇదంతా పక్కన పెట్టినా ఇదిగో ఈ భూమి కుటుంబం కోసం మా అమ్మకి అన్యాయం చేశాడు ఈ కేపీ అనగానే, చూడు నాన్న, ఒకటి మాత్రం నిజం, ఇదంతా తెలిసాక కూడా నేను తప్పు చేశానని ఎలా అనుకుంటున్నావు అనగానే, తప్పే చేశావు. ఆ హంతకురాలి మాట విని మా అమ్మని అలాగే నా చెల్లెల్ని నన్ను దిక్కుమాలినాళ్ళ చేసేశావు. ఇప్పుడు భూమి తన అమ్మని చంపిన అపూర్వ గురించి అంతా బట్టబయలు చేసింది. తనకి న్యాయం జరిగింది, తనకి న్యాయం చేశారు. కానీ మా అమ్మకి నాకు మాత్రం అన్యాయం చేశారు. భూమి వెళ్దాం పదా అని అంటారు. ఆగు బాబు అని అంటారు శరత్చంద్ర. చూడు, మీ నాన్న నా కుటుంబం నిలబెట్టడం కోసం నీ కుటుంబాన్ని దూరం చేసుకున్నాడు. ఇకపై మీ నాన్నని నాన్న అని పిలువు అనగానే, ఓ అన్ని నిజాలు తెలిస్తే గాని మంచివారు ఎవరు చెడ్డవారెవరు అన్నది తెలుస్తుంది. ఒక కుటుంబానికి ఇరవై ఐదు సంవత్సరాల నుండి తీరని కష్టాలు, అసలు ఆ కుటుంబం ఎలా ఎలా ఉంటుంది, అంత చిన్నపిల్లలతో ఒక ఆడ మనిషి అమ్మ ఎలా బ్రతుకుతుంది అన్నది కూడా మీకు అర్థం కావలేదు. మా నాన్న ద్రోహం చేశాడు, కానీ మీకు కూడా చిన్నమ్మ లాంటి చెల్లెలుంది. అలాగే శోభాచంద్రని ప్రేమించి పెళ్లి చేసుకున్న మనసుంది. మరి మా అమ్మ మనసుని ఎందుకు అర్థం చేసుకోలేకపోయావు మిస్టర్ శరత్చంద్ర అని అంటారు గగన్. బావా, అన్ని నిజాలు తెలిసాయి కదా, ఇక మావయ్యని క్షమించు అనగానే, చూడు భూమి, నేను క్షమించాలి అంటే నేను పడిన కష్టాలు నా కళ్ళ ముందు ఇంకా గుర్తుకొస్తున్నాయి. మా అమ్మ ఎన్ని కష్టాలు పడిందో నాకు తెలుసు. ఇప్పటికి కూడా మీ వల్ల మా అమ్మ కష్టపడుతుంది. అందుకే ఇంకొక ఆడపిల్లకి అన్యాయం చేయకూడదు, ఇంకొక ఆడపిల్ల మనసుని బాధ పెట్టకూడదని నిన్ను నా భార్యగా మా అమ్మ మాట ప్రకారం అనుకుంటున్నాను. ఇంకా నీకు నాకు పెళ్ళయిందన్న సంగతి కూడా నాకింకా నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమించావు, ఆ ఉదయ్తో పెళ్లి చేస్తున్నారన్న భయంతో ఇలా చేస్తున్నావేమోనని అనుకోవచ్చు అనగానే, బావా ఎందుకు బావా ఇంకా నువ్వు నా మాట నమ్మటం లేదు అనగానే, సరే భూమి ఇంటికి వెళ్దాం వస్తావా అని అంటారు. ఇక గగన్ భూమి ఇంటికి చేరుకుంటారు. జరిగిందంతా శారదకి చెప్పడంతో, అంటే ఈ రోజుతో అపూర్వ అంతమైపోయినట్టేనా అనగానే, అవునత్తయ్య, ఇకపై మనకి కష్టాలు ఉండవు. అలాగే మామయ్య కూడా ఇప్పుడు మా నాన్న ఇద్దరూ కలిసిపోయారు అని చెప్తూ ఉంటుంది భూమి. గగన్ మాత్రం అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.